ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మండలంలోని తొమ్మిదవ మైలు సెంటర్ బ్రాహ్మణ క్రాక, గుడ్లదొన్న, చామదల తదితర గ్రామాలకు వెళ్లాలంటే అటు కలిగిరి నుంచి ఇటు కావలి నుంచి తొమ్మిదవ మైల్ సెంటర్లో ప్రయాణికులు దిగాల్సి ఉంటుంది. రోడ్డు విస్తీర్ణలో భాగంగా రోడ్డుకు ఇరువైపులా ఉన్న బస్సు సెంటర్లతో పాటు హోటళ్లు, చిన్న చిన్న దుకాణాలను తొలగించారు. రోడ్డు పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో ఆ సెంటర్లో దిగిన వారికి బస్ కోసం వేచి ఉండే సమయంలో నిల్వ నీడలేక, తాగేందుకు చుక్క నీరు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో తొమ్మిదవ మైలు నివాసి ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి అనుచరులు అయిన గంగపట్ల మాలకొండయ్య ఎంతో ముందు చూపుతో పది మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో వారి తల్లిదండ్రులు స్వర్గీయ గంగపట్ల కొండయ్య, పుల్లమ్మల జ్ఞాపకార్థం మంగళవారం మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేశారు. చలివేంద్రం పక్కనే వేసవి కాలంలో చల్లగా ఉండేందుకు తాటి ఆకులతో బస్ షెల్టర్ను నిర్మించారు. కావలి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వంటేరు జయచంద్రారెడ్డిల చేతుల మీదుగా ప్రారంభించారు. మాలకొండయ్యను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ కాకా సర్పంచ్ సుధాకర్, స్వర్ణ కొండపనాయుడు, పలు కాలనీ వాసులు, తొమ్మిదవ మైలు సెంటర్ ప్రజలు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు మేము మేమందరం కూడా పెద్దోళ్ళం చేయని పని ఈరోజు మాలకొండయ్య చేస్తున్నాడు. వాళ్ళ తల్లిదండ్రుల పేరుతోటి ఈరోజు కొండయ్య పుల్లమ్మ గారి పేరుతోటి జ్ఞాపకార్థం ఈరోజు ఈ మంచినీటి చలివేంద్రం పెట్టడం చాలా గొప్పదనం. ఎందుకంటే ఈసారి ఎండలు చూస్తున్నాం, నలభై దాటి నలభై ఒకటి నలభై రెండు డిగ్రీలు దాటుతున్నటువంటి ఈ సందర్భంలో ఇటు పోయేది తొమ్మిదో మైలు చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అయింది కాబట్టి ఈ కేంద్రంలో మంచినీళ్ళు పెట్టాలంటు అనుకోవటం, సెలవు పందిరి, ఈ రెండు కూడా మంచి కార్యక్రమాలు. ఈ రెండు చేయటం చాలా మంచి కార్యక్రమం. ఏది ఏమైనా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మాలకొండకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తాం.
మైల్ సెంటర్లో అంతకుముందు కూడా బస్ సెంటర్ అన్నీ కూడా ఉండేవి. ఈ రోడ్ ఫార్మేషన్ వల్ల అన్నీ కూడా చందాబద్ధం అయిపోయిన తర్వాత కనీసం మధ్యాహ్నం కానీ ఈ టైంలో బస్సు నిలబడి బస్సు ఎక్కేదానికి ఎవరికి కూడా చాలా బాధాకరంగా ఉండింది. దాన్ని గమనించి మాలకొండయ్య చలవ పందిరి కూడా పెట్టించి ఈ కార్యక్రమాన్ని నడిపినందుకు మాలకొండయ్యకి ఆయన బృందాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం చాలామంది నేను కూడా చూడటం జరిగింది. ఎండలో మేము కూడా ఒక్కోసారి నిలబడి బస్సు ఎక్కే పరిస్థితి, నేను కూడా ఒక ప్యాసింజర్నే. అందువల్ల ఈ షెల్టర్ వేయడం వల్ల అందరికి కూడా ప్రయాణికులు అందరికీ కూడా సౌకర్యం కలిగించిన అందుకు సంతోషిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.